మానేరు వాగులో ఇరుక్కున్న తొమ్మిది మందిని తాళ్ల సహాయంతో కాపాడారు పోలీసులు, గ్రామస్తులు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం గట్టెపల్లి మానేరు వాగులో ఇరుక్కున్న తొమ్మిది మందిని తాళ్ల సహాయంతో సుల్తానాబాద్ పోలీసులు, స్థానిక గ్రామస్తులు కాపాడారు. గ్రామానికి చెందిన ఐదుగురు ఇసుక తీసుకువెళ్లేందుకు మానేరు వాగులోకి ఐదు ట్రాక్టర్లతో వెళ్లారు. ఒక లేబర్తో కలిసి మంగళవారం ఉదయం వెళ్లారు. వరద నీటి ప్రభావం ఎక్కువ కావడంతో ట్రాక్టర్లు, మనుషులు అందులో ఇరుక్కుపోయారు. ఇరుక్కున్న వారిని రక్షించుకునేందుకు మరో ముగ్గురు పెద్ద ట్రాక్టర్ను తీసుకొని వెళ్లారు. నీటి ప్రభావంతో గుంతలు ఏర్పడడంతో ట్రాక్టర్ దిగబడి వాళ్ళు కూడా అందులో ఇరుక్కుపోయారు. విషయం తెలుసుకున్న Sultanabad C I Subbareddy, Sultanabad S I Shravan Kumar సంఘటనా స్థలానికి వెళ్లి స్థానికులతో కలిసి తాళ్ల సహాయంతో తొమ్మిది మందిని క్షేమంగా బయటికి తీశారు. ట్రాక్టర్లు మాత్రం అందులోనే ఉండిపోయాయి. వాగులో ఉన్నవారిని కాపాడిన వారు C I Subbareddy, S I Shravan Kumar, Ashok Reddy, మాజీ సర్పంచులు దన్నాయక్ దామోదర్రావు, రాజమౌళి, లక్ష్మణ్, శివకృష్ణ, నలవెల్లి సంపత్, శంకర్లు ఉన్నారు. అయితే గత రాత్రే పోలీసులు అలాగే రెవెన్యూ సిబ్బంది వాగుల వైపు వెళ్ళవద్దని డప్పు చాప్ చాటింపు చేసినట్లుగా విషయం తెలిసింది. అయినప్పటికీ వారు వృత్తిపరంగా వెళ్లడంతో ఇరుక్కుపోవడంతో వారిని కాపాడారు. ఏది ఏమైనా మానేరు పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ మానేరు వాగు దాటే ప్రయత్నం చేయవద్దని పోలీసులు హెచ్చరిస్తున్నారు.
అలా రారారే, ఇక్కడ కట్టే ఉన్నది, కట్టు బిల్లలే ఈడ. ఏయ్! ఆగా, తా తాడు ఇరుక్కునే. అయ్యో.